సభాధ్యక్షులు విరే గారు పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు రాఘల్ గారు వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కామ్రేడ్స్ ఏచూరి గారి జయంతి ఈరోజు కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ సెప్టెంబర్ పన్నెండు వర్ధంతి సందర్భంగా భారీగా కార్యక్రమాన్ని నిర్వహించాలనేటటువంటి ఉద్దేశంతో ముందుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది జరుగుతుంది మన తెలుగు ప్రాంతం నుంచి వచ్చినటువంటి నాయకుడు ఆయనకు సంబంధించినటువంటి పిలుపు ఈ రోజే కాబట్టి ఈరోజు ఇక్కడ ఖచ్చితంగా ప్రారంభించాలని చెప్పి కూడా అనుకునేది చేయడం జరుగుతుంది అట్లాగే ఇప్పుడు సీతారాం యచూరి గారు వండి ఉంటే ఆర్ఎస్ఎస్ భావాలకు వ్యతిరేకంగా బీజేపీ యొక్క నియంతృత్వ ధోరణులకు వ్యతిరేకంగా లౌకిక అంత కూడా కూడగట్టి ముందుకు సాగేటటువంటి ఉద్యమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించగలిగినటువంటి నాయకుడిగా ఉండి ఉండేవారు అలాంటి వ్యక్తి ఇటువంటి సందర్భంలో లేకపోవడం అనేటది కూడా మనకు ఒక రకంగా నష్టం అదే సందర్భంలో ఇలాంటివి అన్ని కూడా పెరుగుతూ ఉన్నప్పుడు ప్రజా వ్యతిరేకత పెరగడం అనేటటువంటిది కూడా ఖచ్చితంగా ప్రారంభం అవుతుంది ఆ రకంగా బీజేపీ అంత నియంతృత్వ ధ్వనితో వస్తే అంత పెద్ద ఎత్తున తిరుగుబాట్లకు కూడా అవకాశాలు అదే రూపంలో వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి ఇప్పుడు రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడం అనేటటువంటి అనేక రూపాల్లో అది ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తుంది ఇప్పుడు రాజ్యాంగం అనేటటువంటిది నిర్వీర్యం చేయకుండా తాను అనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని అమలు చేయడం అనేటటువంటిది సాధ్యం కాదు అందుకని ఆ భావజాలాన్ని కొనసాగించాలన్నప్పుడు రాజ్యాంగాన్ని నిర్మూలించకుండానే దాన్ని నిర్వీర్యం చేసి తాను అనుకున్నటువంటి భావాలని ప్రజల్లో ఆవరింపజేసి తాను శక్తిగా మార్చుకోవాలనేటటువంటి ప్రయత్నం బీజేపీ చేస్తూ వస్తోంది ఇప్పుడు అనేక రూపాల్లో ఈ దేశంలో అలాంటి ప్రయత్నం చేస్తుంది ఈ దేశం లో ఒకే మతం ఉండాల ఇతర మతాలు ఉండడానికి వీలు లేదనేది దాని విధానం మన రాజ్యాంగం దానికి భిన్నం కానీ ఇప్పుడు అది ఒకే మతం ఉండాలనేటటువంటిది కావలసినటువంటి పునాదిని ఈ రాజ్యాంగం ఉన్నప్పుడే ఆ కార్యక్రమాన్ని తీసుకుంటుంది అంటే ఇక ఇతర మతాలంతా కూడా ఉండకూడదు ఉంటే ఈ దేశంలో ఉండాలనుకుంటే హిందూ మతం స్వీకరించాలా లేకపోతే లేదు రెండో పౌరుడిగా ఉండాలా నీకు హక్కులు ఉండవు నీకు ఎలాంటి అవకాశాలు ఉండవు ఏ ప్రయోజనాలు ఉండవు ఉంటే ఉండు లేకపోతే లేదు లేదా ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళు అనేటంత తీవ్రమైనటువంటి విషయాలు బీజేపీ తీసుకొస్తుంది అంటే మతం ఆధారంగా ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి వాడిని నీవింకొక మతం తీసుకున్నావు కాబట్టి నీవిక్కడ రెండవ పౌరుడు నీకు హక్కులు లేనటువంటి వ్యక్తిగ జీవనం కొనసాగించాల బానిసలాగా ఇంత ఓపెన్ గా రూపంలో వస్తుంది అంటే ఒకే మతం ఉండాలి అట్లాగే ఒకే భాష ఉండాలంటారు మన అధికారికంగానే ఇరవై రెండు భాషలు అనేక అనధికారిక భాషలు ఇంకా పెద్ద సంఖ్యలో ఉన్నాయి కానీ ఒకే భాష ఉండాల అది బలవంతంగా రుద్దుతుంది మనం చూస్తుండగానే రుద్దుతుంది ఈ రాజ్యాంగం అమల్లో ఉండగానే దాని ముందుకు తీసుకొస్తుంది హిందీ భాష ఉండాలి హిందీ భాష కాదు సంస్కృతం ఉండాలి సంస్కృతమే అన్నిటికంటే ముఖ్యం ప్రపంచంలో అదే గొప్ప భాష దాంట్లోనే చాలా గొప్ప ఇది ఉంది కాబట్టి అదే భాష ఉండాలి ఆ రకంగా బలవంతంగా వృద్దుకోండి ముందుకు తీసుకొస్తుంది ఒకే భాష ఉండాలి ఒకే మతం ఉండాలి ఒకే చట్టం కూడా ఉండాలి అక్కడ రాజ్యాంగం అంతా గుడిగా రాజ్యాంగం ఆధారంగా అనేక చట్టాలు వచ్చాయి అనేక హక్కులు వచ్చాయి వాటి ఆధారంగా ఇప్పుడు కూడా కొన్ని హక్కుల కోసం పోరాడి సాధించుకునే ఉద్యమాలు జరుగుతున్నాయి అలాంటి ఉద్యమాలు రాజ్యాంగంలో కల్పించిన హక్కుల ఆధారంగా జరుగుతూ ఉంటాయి వాటన్నిటిని అన్నింటినీ పెట్టి ఒకే చట్టం ఉండాలంటే ఏం చట్టం ఉండాలి అదే చట్టం అది మనవాద శాసనాలు అయి ఉండాలి అదే భారతదేశం యొక్క మూలమైనటువంటి శాసనాలవి ఈ రాజ్యాంగం అంతా కూడా కలగలిపినటువంటిది రకరకాల పని తీసుకొచ్చింది ఇది ఈ దేశం మూలాలకు తగినటువంటి రాజ్యాంగమే కాదు అందుకని మార్చాలి మనవాదం తీసుకురావాలి వర్ణ వ్యవస్థ ఉండాలి చాతుర్వర్ణ వ్యవస్థ ఉండాలి చాతుర్వర్ణ వ్యవస్థ ఉండడం అంటే చోటులకు చదువుకుని ఆకుండాకూడదు ఆస్తి ఎక్కువ ఉండకూడదు పరిపాలించి ఆగకుండాకూడదు స్త్రీలకు హక్కు ఉండకూడదు అలాగే కుల వ్యవస్థ ఉండాలి కుల అసమానతలు ఉండాలి అంట్రాంతరం ఉండాలి వివక్షలు కొనసాగాల ఎక్కువ తాకువ అనే భావాలు ఉండాలి కులాన్ని బట్టి హక్కులు ఉండాలి కులాన్ని బట్టి ఆస్తులు ఉండాలి కులాన్ని బట్టి గౌరవాలు ఉండాలి అనేటటువంటి వ్యవస్థ అలాంటిది ముందుకు తీసుకురావాలి అదే ఈ భారతదేశానికి ముఖ్యమైనటువంటి మూలం ఇదంతా కలుషితం చేసింది అందరు సమానం అని చెప్పి అంటుంది చట్టం ముందు అందరు సమానమే అందరికి సమానమైనటువంటి హక్కులు ఉంటాయి రాజ్యాంగం ఇది ఎక్కడ కరెక్ట్ తప్పకుండా జాతువాణ వ్యవస్థ ఉండాలి పొల వ్యవస్థ ఉండాలి అసమానతలు ఉండాలి అంటరాని వాళ్ళు ఉండాలి ఆదివాసీల అడవుల్లో ఉండే వాళ్ళు వాళ్ళని కూడా అడవుల్లో కూడా ఉండనియకూడదు స్త్రీ బయటికి రావడం ఏంటి స్త్రీల మీద అత్యాచ అత్యాచారాలు జరిగితే తట్టాలు అవి ఇవి కాదు అసలు ఎందుకు బయటకు వచ్చావు ఎందుకు ఇట్లా బట్టలు వేసుకొని ఉండవు పురుషుడు లేకుండా ఎట్లా వస్తున్నావు ఎందుకు బయటకు వస్తున్నావు బహిరంగంగా చెప్పగలుగుతున్నారు ఇప్పుడు చెప్పగలుగుతున్నారు ఏనాడో చెప్పే విషయాలు ఇప్పుడే చెప్తున్నారు అలాంటి వాళ్ళే మంత్రులుగా ఉంటున్నారు అలాంటి వాళ్ళు పార్లమెంట్ సభ్యులుగా ఉంటున్నారు అలాంటి వాళ్ళని ప్రభుత్వాన్ని ఏమి అనటువంటి స్థితిలో ఉంటుంది అంత బహిరంగంగా హక్కుల్ని కాలరాసేటది పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని కూడా లేకుండా చేసేటటువంటిది అందుకనే ఒకే మతం ఒకే భాష ఒకే చట్టం అట్లాగే రాను రాను ఒకే పార్టీ అది బీజేపీ ఉండాలి అందుకే ఇప్పటికీ అన్ని పార్టీలు ఉండనివ్వడం లేదు పార్టీలంతా కూడా చీల్చేస్తుంది కూల్చేస్తుంది ప్రభుత్వాలు దించేస్తుంది ఒకే పార్టీ ఉండాలి అంటే ఒకే నాయకుడు ఉండాలని అధ్యక్ష పాలన కోసం కూడా అదే ప్రయత్నం చేస్తుంది ఒకే నాయకుడు ఆడి చెప్పిందే ఆ నాయకుడు చెప్పిందే వినాల అనేటట్టు ఈ రూపంలో మనం చూస్తుండగానే ఇలాంటివి అనేకం ప్రజల్లోకి ప్రభావితం చేస్తూ ఆ రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసేటటువంటి చర్యలంతా కూడా పాల్పడుతుంది అట్లాగే దాని ఆధారంగా స్వతంత్రంగా ఉండే వ్యవస్థల్ని పనిచేయని ఇవ్వడం లేదు ప్రజాస్వామ్యక హక్కుల ద్వారా ప్రజలందరూ ఆ ఎన్నికల ద్వారా తీసుకొచ్చినటువంటి పార్లమెంట్లకు అసెంబ్లీలకు ఇప్పుడు విలువ లేని పరిస్థితి తీసుకొస్తుంది శాసనసభల్లో ప్రజలందరూ కలిసి ఎన్నుకున్నటువంటి పార్టీ అధికారంలో ఉండనివ్వడం లేదు ఆ పార్టీని కూల్చేస్తుంది చీల్చేస్తుంది అట చీర్చడానికి కావాల్సినటువంటి ప్రయోగాలన్నీ కూడా చేస్తది సిబిఐ ఈడీ ఇతర రూపాలు అంటే పార్టీలు ఉండకూడదు తనకు వ్యతిరేకంగా ప్రభుత్వాలు ఉండకూడదు అంటే ప్రజలు ఎన్నుకున్నా ఉండకూడదు మెజార్టీ ప్రజలు ఎన్నుకున్నా ఆ ప్రభుత్వాలు ఉండకూడదు అంటుంది తా చేయగలిగినటువంటిది ఏమి లేనటువంటి పద్ధతులు చేస్తుంది ఆ రకమైనటువంటి పద్ధతులను బీజేపీ మన ముందే అనుసరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఆ రకంగా ప్రభుత్వాలు ఉండడవే కాదు పార్టీలు ఉండకూడదు ప్రతిపక్షాలు ఉండకూడదు పార్లమెంటుకు కూడా ప్రాధాన్యత లేని స్థితి ఉంది ఇప్పుడు పార్లమెంటులో మాట్లాడాలి అడగాలి దేశం సంబంధించినటువంటి విషయాలు సామ్రాజ్యవాద దేశానికి సంబంధించినటువంటి దేశాలు మన దేశాన్ని అవమానించిన ఏమిటి అడిగే పరిస్థితి లేదు లేదా పార్లమెంటుకు సంబంధించినటువంటి విషయాలు ప్రజలు ఎందుకున్నటువంటి పార్లమెంటు సభ్యులు మా సమస్యల గురించి మాట్లాడండి అని చెప్పి దేశంలో ఉండే ప్రజలు కోరితే మాట్లాడే అవకాశం లేదు మణిపూర్లలో మహిళల్ని నగ్నంగా ఊరేగిస్తే అట్లాగే వందలాది మందిని హత్యలు చేయడానికి పోలీసులకు పోలీస్ స్టేషన్ నుంచి తుపాకులు ప్రభుత్వమే ఇస్తే ప్రభుత్వమే ఇచ్చి అక్కడ ఉండేటటువంటి గిరిజనులను చంపేయడానికి ప్రభుత్వమే ఇస్తుంది తుపాకులు మహిళల్ని నగ్నంగా ఊరేగిస్తే మాట్లాడమని ఉంటుంది పార్లమెంటులో ఆ సమస్య అన్ని పార్టీలు కలిసి ఒక పార్టీ కూడా కదా అన్ని పార్టీలు కలిస్తే కూడా చర్చ లేదంటున్నాడు మోడీ అసలు మాట్లాడు ఇంకా కాదంటే మొత్తాన్ని తీసి సస్పెండ్ కూడా చేశాడు అంటే ప్రజలు ఎన్నుకున్న పార్లమెంటు ప్రతిపక్షాలు అందరు కలిస్తే కూడా పార్లమెంటు ఇప్పుడు ఏమి లెక్కలేదు అంటే ఎన్నుకున్నాం కదా మాట్లాడాలి కదా ప్రతిపక్షాలు కదా ఎంపీలు కదా ప్రజలు ఎన్నుకున్న వచ్చినట్టు కదా వివిధ పార్టీలు కదా కనీసమైన మాట్లాడాలి కదా ఆన్సర్ ఇవ్వాలి కదా అనేటటువంటిది ఏమీ లేదు ప్రజలు ఏమనుకుంటున్నారు ఏం చూస్తున్నారు మీడియా అంతా కూడా చూస్తుంది కదా ప్రజలు దాన్ని ఒక నియంతృత్వ ధోరణి అనుకుంటారు అనేది కూడా ఏమీ లేదు ఇదే విధానం అని చెప్పి ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం బీజేపీ చేస్తుంది అందుకనే పార్లమెంటుకు ఇది లేదు అట్లాగే తన సంబంధించినటువంటి వ్యవస్థలు ఈడీ ద్వారా అనేక కేసులు పెడతాయి జైలులో పెడతాయి లేకపోతే లొంగ తీసుకుంటుంది ఒక్కరికి శిక్ష పడదు లొంగిపోతే శిక్ష లేవు సిబిఐ అదే పని చేస్తుంది సిబిఐ స్వతంత్రంగా వివరించలేదు సిబిఐ స్వతంత్రంగా వివరిస్తే ఇప్పుడు బీజేపీలో ఉండేటటువంటి కేంద్ర మంత్రుల్లో డెబ్బై ఎనభై శాతం మంది జైల్లో ఉండాలి ఎందుకంటే వాళ్ళంతా అవినీతి పనులు రాజకీయాలు చేసేవాళ్ళు మోసాలు చేస్తున్నటువంటి వాళ్ళు నిజంగా స్వతంత్రంగా పనిచేస్తే ఈడీ కానీ సిబిఐ కానీ స్వతంత్రంగా పనిచేస్తే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఎక్కువ రాష్ట్రాల్లో వాళ్ళే అధికారులు ఉన్నారు కేంద్రంలో వాళ్ళే ఉంటున్నారు ఎక్కువ మంది అలాంటి అవినీతి పరులే ఉన్నారు మరి వాళ్ళంతా జైల్లో ఉంటారు స్వతంత్రంగా పనిచేసే పరిస్థితి ఈడీ ఆరోగ్యంగానే అటుగా ఇప్పుడు ఎన్నికల కమిషన్ కూడా ఆ స్థితికి వచ్చింది ఒకనాడు గ్రామీణ ప్రాంతాల్లో భూస్వాములు అసలు మీరు ఓట్లు వేయడానికి వీలు లేదని ఓట్లకు రానిచ్చేవాళ్ళు కాదు ఓట్లకు రావడానికి అవకాశం ఉండేది కాదు వాళ్ళే ఓట్లు వేసేవాళ్ళు వాళ్ళే ఓట్లు వేసి వాళ్ళని అనుకున్నటువంటి వాళ్ళు ఇంకా అంతకు ముందుకు పోతే అసలు ప్రజలకు ఓట్లు లేదు కొద్దిమంది ధనికులకు మాత్రమే ఓట్లు అనే పద్ధతి ఉంది ఇప్పుడు ఆ పద్ధతి లాగా మళ్ళీ అంటే మీరు గ్రామాల్లో ఉండే భూస్వాములకు వ్యతిరేకంగా ప్రజలు వచ్చి ఓట్లు వేయని గ్రామాలు లెక్కలేనవి కేవీపీఎస్ గా సర్వేలు చేస్తే దళిత వాడల్లో కొన్ని మేము ఇప్పటివరకు ఓట్ వేయలేదని చెప్పినటువంటి గ్రామాలు అనేకం వచ్చాయి రాయలసీమ ప్రాంతాల్లో కానీ తెలంగాణ ప్రాంతాల్లో కూడా భూస్వాముల ముందు ఓట్లు వేసేవాళ్ళు కాదు ఇప్పుడు ప్రభుత్వం ఆ పని చేస్తుంది ప్రభుత్వమే ఓట్లు లేకుండా చేస్తుంది ప్రభుత్వమే ఓట్లు తీసేస్తుంది నువ్వు ఉన్నా సరే నీ ఓటు వేయడానికి వీలు లేదంటుంది ప్రభుత్వమే చేస్తుంది ఆ పని అప్పుడు రిగ్గింగ్ అనేటటువంటి జరిగేది దొంగ ఓట్లు అనేది కొన్ని పడతాయి లేదా రిగ్గింగ్ చేయొచ్చు రిగ్గింగ్ చేసుకునేటటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వమే చేస్తుంది ప్రభుత్వమే తను అనుకున్నటువంటి ఓట్లు ఉంటాయి తను అనుకున్నటువంటి ఓట్లు తొలగిస్తుంది తాను అనుకున్నటువంటి వాళ్ళకు ప్రభు ప్రతినిధిని గెలిపిస్తే మిగతా వాళ్ళని తీసేస్తాయి ఆ రాష్ట్రాలని కూడా అక్కడ ఉండేటటువంటి ఒక్కొక్క నియోజకవర్గంలో లక్షల ఓట్లను తీసేయడం అంటే ఏంటి లక్షల ఓట్లను తొలగిస్తావు లక్షల ఓట్లు తీసేస్తావు ఒక్క ఇంటి మీద ఒక సింగిల్ బెడ్రూమ్ ఉన్నటువంటి ఇల్లు మీద వందల ఓట్లు ఉంటాయి అసలు జీరో హౌస్ అడ్రస్ ఉన్నటువంటి వాళ్ళ మీద వేల ఓట్లు ఉంటాయి ప్రతి నియోజకవర్గంలో మూడు వేల పైన ఓట్లు అసలు అడ్రస్ లేని ఇండ్ల మీద ఓట్లు ఎట్లుంటాయి ఆ రకంగా ఉంటున్నాయి ఇప్పుడు ఒక దాంట్లోనే వేల ఓట్లు ఉంటున్నాయి అట్లాగే అసలు లేనటువంటి ఓట్లు తొలగించడమే కాదు తను అనుకున్నటువంటి ఓట్లు ఉంటున్నాయి ఎక్కడైతే తను గెలవాలని చెప్పి అనుకుంటున్నదో వేల ఓట్లు ఉంటున్నాయి ఇవన్నీ కూడా ఒక ఓటు హక్కు ఉండడం ఉపయోగించుకోకుండా దౌర్జన్యాలు చేయడం రౌడీలతోనే రిగ్గింగ్లు చేయడం అలాంటివి చేయడం ఓట్లు లేనివి కూడా చేయడం ఒకటి ఇప్పుడు ప్రభుత్వం వ్యాపారం చేస్తుంటే రాష్ట్రాలు రాష్ట్రాలనే అంటే చేసేస్తుంటే ప్రభుత్వాలనే ఆ రకంగా మార్చగలుగుతుంటే ఒక ఎమ్మెల్యేను మార్చడమో ఒక సర్పంచ్ ను గెలిపించడానికి రిగ్గింగో ఒక ఎమ్మెల్యేని గెలిపించడానికి నాలుగు పది ఊర్ల రిగ్గింగో లేకపోతే ఇంకోటి దొంగ ఓట్లో కాదు ఇప్పుడు మొత్తం ప్రభుత్వాలనే మార్చడానికి చేసేటటువంటి పద్ధతిని ప్రభుత్వాలే అనుసరిస్తుంటే ఇంక ఇంతకంటే పెద్ద ఎత్తున ప్రజాస్వామ్య హక్కుల్ని రా కానీ రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడానికి ఇంకేముంది అందుకని పార్లమెంటుకు వ్యవస్థలకు భాషకు ప్రభుత్వాలకు పార్టీలకు ఏదానికి సంబంధం లేనటువంటి స్థితి వస్తుంది ఆ రూపంలో బిజెపి ఒక ప్రమాదకరమైనటువంటి రాజకీయాల మధ్య ఇవన్నిటిని నిరసిస్తే ప్రతిపక్షాలను తీసుకుపోయి నేను అరెస్ట్ కూడా చేశాడు ఇంకేం చేయాలా అనేటువంటి చేసినా పర్వాలేదు మేము ఈ రకంగానే ఉంటాం ఇట్లే ఉంటాం అణించి వాస్తాం అనేటటువంటి ధోరణి అనేటటువంటిది ప్రమాదకరమైనటువంటి స్థితి పెరుగుతుంది అందుకని ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ప్రజలకు హక్కులు కూడా ఒక కమ్యూనిస్టులకు ఒక మైనార్టీల సమస్యలే కాదు ప్రజాస్వామికి హక్కులకే ఇది ఆటంకం సామాజిక న్యాయానికి ఇది ఆటంకం రిజర్వేషన్స్ పెంచుతుంది రిజర్వేషన్స్ ఉండాలంటది ఎస్సీ ఎస్టి బీసీ కానటువంటి ఓసీలో ఉండేటటువంటి ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పిస్తుంది కానీ ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం చేస్తుంది అంటే రిజర్వేషన్స్ ఉంటుంది రిజర్వేషన్స్ నిరుపయోగం చేస్తుంది అట్లాగే ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్స్ కావాలని చెప్పారంటే ఆ ఈడ అనుకూలం అంటది అక్కడ వ్యతిరేకిస్తుంది బీసీల రిజర్వేషన్స్ అమలు చేయడానికి ఆర్డినెన్స్ తీస్తే దాన్ని ఆపేస్తుంది ముస్లింల ఆధారంగా రిజర్వేషన్స్ ఉండడానికి వీలు లేదు ముస్లింలు హిందులు ఎట్లా ఉంటారు బీసీలుగా రిజర్వేషన్స్ అని చెప్పి అంటారు మరి హిందువులుగా ఉండే బీసీలకు రిజర్వేషన్లు ఎట్టు ఉంటాయి ఇతర మతాల్లో ఉండేటటువంటి బీసీలకు రిజర్వేషన్స్ ఎట్టు ఉంటాయి ఇస్లాం మతం స్వీకరించినటువంటి బీసీలకు ఎందుకు రిజర్వేషన్స్ ఉండవు ఇదేమైనా న్యాయమా ఇదేమైనా పద్ధతేనా మతం ఆధారంగా రిజర్వేషన్స్ ఉండవు అంటే ఏ మతానికి కూడా ఉండకూడదు కదా ఏ మతం ఆధారంగా కూడా రిజర్వేషన్స్ ఉండకూడదు కదా వెనకబడ్డ తరగతులు కాబట్టి రిజర్వేషన్లు సామాజికంగా అసమానతలు గురవుతున్నారు కాబట్టి రిజర్వేషన్లు మహిళలు కాబట్టి అవకాశాలు లేకుండా పోతున్నాయి కాబట్టి రిజర్వేషన్లు కానీ మతం ఆధారంగా రిజర్వేషన్స్ లేవని ఇస్లాంకి ఎందుకు చెప్తారు మిగతా మతాలకు ఎందుకు చెప్పారు అది వాళ్ళు ఏమైనా ఆర్థిక పరిస్థితి ఏమైనా బాగుందంటే అంటే అది కూడా లేదు చిన్న చిన్న అత్తర్లు అమ్ముకొని బతికేటటువంటి వాళ్ళు రాళ్ళు కొట్టుకొని బతికే వాళ్ళు పొంతలు కొట్టుకొని బతికే వాళ్ళు పాకి పని చేసేటటువంటి వాళ్ళకు కూడా రిజర్వేషన్స్ ఉండవు నువ్వు ముస్లిం కాబట్టి ఉండవు అని చెప్పంటే ఏం ప్రజాస్వామ్యం అవుతుంది ఏం న్యాయం అవుతుంది ఏమి సామాజిక న్యాయం అవుతుంది ఈ రకంగా మతం పేరుతో పేదవాళ్ళని అణిచివేస్తుంటే ఆ రకమైనటువంటి హక్కులను లేకుండా చేస్తుంటే ఇక ఏముంటుంది సమాజంలో ఎన్ని రకాలుగా చూసినా సరే ప్రమాదకరం సామాజిక న్యాయానికి భిన్నంగా ఉందండి అట్లాగే ఆర్థిక అంశాలు అట్టే చూస్తున్నాం కదా కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వివరిస్తుంది కదా సంపద అంతా కూడా కొద్ది మంది చేతుల్లో ఉండడానికి కావాల్సిన పద్ధతులు అనుసరిస్తూ కార్మికుల హక్కులు లేకుండా చేస్తుంది రైతుల హక్కులు లేకుండా చేస్తుంది కూలీల హక్కులు లేకుండా చేస్తుంది అసంఘటిత కార్మికుల ఉద్యమాలకు ఏ ప్రాధాన్యత లేదు అసలు మీరు సమ్మెలు ఉద్యమాలు పోరాటాలు వీటికి ఏది ప్రాధాన్యత లేదు కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉండడమే విధానం దానికి అనుగుణంగానే చట్టాలు రైతులు భూమి నుంచి దూరం చేయడానికే చట్టాలు మీరు సమ్మెలు చేయడానికి సంఘం పెట్టుకోవడానికి హక్కు లేదనేటటువంటి చట్టాలు మనం పోరాడి సాధించిన చట్టాలు మన కండ్ల అవి లేకుండా పోయే పరిస్థితి వస్తుంది అది వర్గ పోరాటానికి సామాజిక న్యాయం పోరాటానికి సమాజంలో ఉండే ప్రజాస్వామిక హక్కులకు కనీసం అడిగేటటువంటి ప్రశ్నించడానికి ఉండేటటువంటి హక్కులు లేనటువంటి ధోనిలో ఈ ప్రమాదకరమైనటువంటి విషయాలు ముందుకు వస్తున్నాయి తప్పకుండా వీటికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులుగా మనం ముందుండి నిలబడి పోరాడాల్సినటువంటి అవసరం ఉంది వీటిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది దీనికి ఎదురు నిలబడి పోరాడకపోతే దీనికి ఇంకా ఉండదు ఎవరు సాధ్యం కాకుండా భయపడే పరిస్థితులు ఉన్నప్పుడే ఎరజెండా గట్టిగా నిలబడాలి కమ్యూనిస్టులు గట్టిగా నిలబడాలి తప్పదు అన్నమాట అనివార్యంగా వాటికి వ్యతిరేకంగా నిలబడేటటువంటి దాంట్లో మొత్తం దేశంలోనే కమ్యూనిస్టులు ముందుండి తీరాల్సిన అవసరం ఉంది ఇప్పుడు తీరాల్సిన అవసరం ఉంది కొన్ని నష్టాలు జరగవచ్చు కొన్ని త్యాగాలు చేయాల్సిన పరిస్థితి రావచ్చు కొన్ని ఇబ్బందులు రావచ్చు మన ఉనికి కోల్పోయే అవకాశాలు రావచ్చు అయినా సరే ఎదురు నిలబడి పోరాడడం అనేటటువంటిది అనేది కొనసాగించాల్సిన అవసరం ఉంది తప్పకుండా ప్రజలు ముందుకు వస్తారు ప్రజలు మనకు అండగా నిలబడతారు ప్రజలు ఉద్యమాల్లో ముందుకు వచ్చి నిలబడినటువంటి చరిత్ర ఉంది నిర్బంధాలకే ప్రజలు భయపడతారని చెప్పి మనం అనుకుంటే పొరపాటు తెలంగాణ సాయుధ పోరాటంలో ఏం జరిగింది తెలంగాణ సాయుధ పోరాటంలో మొత్తం ప్రజలంతా కూడా సమీకరించి భూస్వాములంతా కూడా కొట్టి పది లక్షల ఎకరాల భూమి పంచి మూడు వేల గ్రామాల్లో ప్రజారాజ్యాలు ఏర్పాటు చేసి రెట్టి చాకిరి ఉండకూడదు ఇక్కడ అన్ని అసమానతలు ఉండకూడదు అని చెప్పేటటువంటి పద్ధతుల్లో జరిగినప్పుడు ఆ తర్వాత నైజాం సర్కారు కాని రజాకారులు కాని భారత సైన్యాలు గాని ఎంతమందిని చంపారు ఎని చిత్రింసలు పెట్టారు పండ్లకు కట్టేసి కండ్ల ముందరనే భూపాకులు పెట్టి కాల్చి చంపారు కదా కడుపుల్లో మీద తొండలు పెట్టి చేశారు కదా మొత్తం శరీరం అంతా కూడా చిద్ద చిత్రవదర చేసినటువంటి ఘటనలు జరిగినాయి కదా సామూహికంగా తగలబెట్టారు కదా మహిళల్ని సామూహికంగా అత్యాచారాలు చేశారు కదా వందల మందిని కాళ్ళు చేతులు వేల మందిని కాళ్ళు చేతులు ఇరగొట్టారు కదా అనేక మంది మూడు వేల మంది నాలుగు వేల మందిని అమలు చేశారు ప్రాణాలు తీసుకున్నారు కదా అనేక మంది ప్రాంతాలు వదలాల్సిన పరిస్థితి వచ్చింది కదా జైళ్ళ పాలయ్యారు కదా ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికలు జరిగితే ఎర్ర జెండాకే ప్రజలెందుకు ఓట్లు వేసి గెలిపించారు ఎందుకు భయపడలేదు ఎందుకు వెనక్కి తిరగలేదు సామూహిక అత్యాచారం చేస్తే ఆ మహిళలే ఎందుకు తిరగబడ్డరు ఎందుకు ఎరజెండా పక్షి నిలబడ్డరు మనం ప్రభుత్వం కాదు కదా అప్పటికి అయినా సరే అంత నిర్బంధంలో కూడా ఎందుకు నిలబడారంటే వీళ్ళే మా తరఫున ఉండేవాళ్ళు వీళ్ళ కోసం మనం నిలబడాలని చెప్పి అన్ని నిర్బంధాలు ఎదురు నిలబడి ప్రజలు పోరాడి నిలబడ్డారు ఇలా అట్లా అనివార్యంగా ఆ రకమైనటువంటి పోరాటాలకు మన సన్నద్ధం కావాల్సి ఉంటుంది ఈ మతమాద రాజకీయాలకు వ్యతిరేకంగా సామాజిక ఆర్థికంగా అంచి వేస్తున్నాడు వ్యవస్థలకు వ్యతిరేకంగా ఈ ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాసేదానికి వ్యతిరేకంగా లౌకిక భావాలు నిలబెట్టడం కోసం జరిగేటటువంటి ఉద్యమాల్లో మన పాత్ర పెరగాల్సినటువంటి అవసరం ఉంది మన నోరు ఇప్పాల్సిన అవసరం ఉంది ప్రతిఘటించి పోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి అది ప్రజల అండదొండలతోన ప్రజా పోరాటంలో భాగంగా దాన్ని ఎదుర్కొనేటటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది అలాంటి పద్ధతుల్లో మన తెలంగాణలో కూడా అలాంటి భావాలు పెరుగుతున్నాయి అలాంటి భావాలు ఇక్కడ పెరిగేయడానికి అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి అలాంటి స్థితికి అనుకూలమైన పద్ధతుల్లో వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు ఇక్కడ కూడా ఓట్లు తొలగించడానికి అలాంటి కుట్రలన్నీ కూడా జరుగుతున్నాయి ఒక ఒక ఎన్నికలు ఓట్లు వీటి మీదనే కాదు మొత్తం అనేక రూపాల్లో అనేక రంగాల్లో ఆ భావజాలానికి వ్యతిరేకంగా మన పోరాటాన్ని కొనసాగించాల్సి ఉంటది ఆ పద్ధతుల్లో ఏచూరి గారి యొక్క జయంతి సందర్భంగా అలాంటి స్ఫూర్తితో మనం తెలంగాణలో ఈ ఉద్యమాల్ని ముందుకు తీసుకెళ్లేటట్టుగా మనం కృషి చేయాల్సి ఉంటుంది అని చెప్పి భావిస్తూ చూపిస్తున్నా